ప్రజా ప్రభుత్వం 4 సంక్షేమ పథకాల అమలులో భాగంగా వికారాబాద్ మండలం పెండ్లిమడుగు గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పాల్గొని అర్హులైన లబ్ధిదారులకు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్స్ ను అందజేశారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా అడిషనల్ కలెక్టర్ సుధీర్, RTA director Jafar, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి, నాయకులు మహిపాల్ రెడ్డి, కిషన్ నాయక్, చిగుళ్ళపల్లి రమేష్ కుమార్, నారాయణ రెడ్డి, బుచ్చిరెడ్డి గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మొదటి మంజూరు పత్రాన్ని పెండ్లిమడుగు గ్రామంలో అందజేయడం జరిగింది. మరి కంగ్రాచులేషన్స్ మీకు ఎవరైతే ఇందిరమ్మ చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. కంగ్రాచులేషన్స్ అండి. నెక్స్ట్ మన్య
6వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు పడుతున్నారు. మీ రేవంత్ అన్నగా మీ ఆశీర్వాదం తీసుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. 4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసం.
మనం సర్వే నిర్వహించి గ్రామ సభలు కూడా పెద్ద ఎత్తున ఈరోజు మన ఆనరబుల్ స్పీకర్ ద్వారా మీ అందరికి కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మన గౌరవ స్పీకరు, ఆనరబుల్ స్పీకరు వికారాబాద్ మండలంలో పెండ్లిమడుగులో ప్రారంభిస్తారు జరుగుతుంది. మీకు అకౌంట్లో డబ్బులు జమ అవుతాయి ఆటోమేటిక్గా, మీ అకౌంట్ అన్ని కూడా ట్యాగ్ అయినాయి కాబట్టి. మరి స్పీకర్ సార్ thank you. రెండో ప్రొసీడింగ్ నెక్స్ట్ బుడ్డయ్య గారి సరిత రావాలి. సరిత సర్వేల్ యాదమ్మ. నెక్స్ట్ అందరికీ మీ అందరికి కూడా కంగ్రాచులేషన్. సర్వేల్ యాదమ్మ గారు ఐదుగురికి కూడా ఇచ్చారు, మిగతా అందరికి కాబట్టి మీకు ఆనరబుల్ స్పీకర్ గారి ద్వారా ప్రొసీడింగ్ అందినందుకు మీకు కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ నారాయణగూడెం కమాల్ రెడ్డి, అక్కడ ఫోటో భరోసా కింద మీకు ఇది అందుతున్నందుకు. నెక్స్ట్ నారాయణగూడెం కమాల్ రెడ్డి, కమాల్ రెడ్డి ఓకే ఫోటో దిగుతాం. రైట్. నెక్స్ట్ సార్ కావాలి మళ్ళీ
శ్రీమతి శ్రీలత గారు, శ్రీమతి శ్రీలత గారు, శైలజ గారు, శైలజ గారు ఎవరైనా ఉంటే కూడా.
సన్మానించి కలిసి సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
మీకు మైపాలన్న మాట్లాడినట్లు ఎలక్షన్లో గుడికాడ నిలబడి మా అక్క చెల్లెళ్ళకంతా మాట ఇచ్చిపోయాడు. అమ్మ కాంగ్రెస్ను గెలిపించుకోండి, 10 సంవత్సరాలు మనం నష్టపోయినాము, రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు, ఎట్లయితే రాజశేఖర్ రెడ్డి చేసిండో పని అట్లా చేస్తాడు అని చెప్తే నన్ను నమ్మి, నా మాటలు నమ్మి పెద్ద ఎత్తున ఈ గ్రామం నుంచి మెజారిటీ ఇచ్చింది. మరి ఈ ఏ గ్రామం పెట్టుకోవాలని అడిగినప్పుడు, కలెక్టర్ గారు అడిగినప్పుడు నేను పెండ్లిమడుగు పెట్టండి అని చెప్పిన. పెండ్లిమడుగుల రాజకీయం ఏమన్నా ఉండాలి, రాజకీయాలు జోలికి పోకుండా అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతున్నాయో వాటి విషయంలో అందరినీ సమానంగా తీసుకుంటారు. ఎలక్షన్స్ అప్పుడే రాజకీయాలు, ఎలక్షన్ తర్వాత రాజకీయాలు లేవు. మైపాలన్న అన్నట్టు పేదోళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకు ముందు సంక్షేమ కార్యక్రమాలు.